హాయ్ అండి, welcome to SS consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి మనము. సో ఇది వచ్చేసి మనకి 266 గజాల్లో ఉందండి. 2500 SFT దాకా కట్టిస్తున్నారు. సో ఇదైతే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఒక 40% వర్క్ స్టార్ట్ అయిపోయింది. సో ఇదైతే ఫుల్గా కంప్లీట్ చేసిస్తారు. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి ఇది, సారీ, వెస్ట్ ఫేసింగ్లో ఉంది. సో ఈ హౌస్ వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి రవి ఐటీఐ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇటు పక్కన మనకి దంపేట్ సెంటర్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. కేఎల్ఆర్ డిగ్రీ కాలేజ్ డౌన్లోకి వచ్చినట్లయితే ఈ హౌస్ అయితే మనకు ఉంది. సో 266 గజాలు ఉంది. రేట్ అయితే రీజనబుల్గా చెప్తున్నారు, ఒక 75 to 78 వరకు చెప్తున్నారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రీజనబుల్గా అయితే ఇచ్చే అవకాశం ఉంది. రేట్ కూడా మాట్లాడుకునే అవకాశం ఉందండి. సో చాలా స్పేసియస్గా అయితే ఉంది ఈ హౌస్. అయితే మీకు కావాలనుకున్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే మన SS కన్సల్టెన్సీ నెంబర్కి అయితే కాల్ చేయండి. చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. So 100% government bank loan అయితే వస్తుందన్నమాట. సో ఎవరికైనా గవర్నమెంట్ బ్యాంక్ లోన్తో ఉన్న హౌస్ కావాలనుకున్నట్లయితే మన నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.